ఈ రోజుల్లో దేవుని బిడ్డలు జరుగుతున్న సాతాను యొక్క మోసం ఏమిటంటే, ఒకటి, దేవుడిచ్చిన దాన్ని పొందుకున్న తర్వాత సంఘానికి దేవునికి దూరమై బ్రతుకుతున్న అనుభవంలోనికి ప్రజలు వెళుతున్నారు. ఈ రాత్రి వాక్య వెలుగులో ఈ విషయాన్ని నువ్వు శుద్ధీకరించుకోలేకపోతే దేవునికి దూరం అవటం, సంఘానికి దూరం అవటమే పరలోకానికి దేవునికి విరోధమైన పాపం. అందరు చెప్పండి, పరలోకానికి విరోధమైన పాపం ఏందమ్మా? మరి ఇక్కడ తను చేసింది అదేగా. ఇప్పుడు ఆ పని చేసే వచ్చి ఏమని అంటున్నాడు? నీకు పరలోకానికి విరోధమైన పాపం నేను చేశానని ఒప్పుకున్నాడు. ఏం చేశాడని చూస్తే ఏం చేశాడు? ఒకటి, దేవునికి దూరం అయ్యాడు. రెండు, ఇంటికి దూరం అయ్యాడు. ఈ